ఫస్ట్ రామ మందిర్ అవునండి.
రామ మందిరికి పోదాం పండి పాండి మరి మరి అటు పోవాలి.
ఏ పని అవుతా అది ఫస్ట్
ఇదిగో ఇక్కడ జాగా క్లోజ్ చేసి పండి.
ఎంతండి?
ఒకటి
పక్కంటే వచ్చిద్ది. రామ్ మందిర్, రామ్ మందిర్ అలా రావాలి.
ओ भैया, अरे चल चल के बहुत थक गए रे।
అప్పా అటు ముందుకు వచ్చారా? హనుమాన్ నుంచి అటు రామ మందిర్కి వచ్చేస్తాం, అటు నుంచి ఇటు వస్తాము, గుళ్ళోకి వస్తాము. పైన హనుమాన్కి రామ మందిర్కి రావచ్చులే. ఏ ఇదిగో నేను ఎటకంటే వెళ్ళిపోతాం. హనుమాన్ దర్శనం చేసుకుని రామ మందిర్లోకి వెళ్ళొచ్చు. ఏంది ఇల్లు ఏం అర్థం కాదు. శిష్యుని దర్శనం చేసుకుని ఎలాగైనా ఏమైంది, ఇటు చేసుకుని అటు పోవచ్చు. ఇది చేసుకుని అటు వెళ్ళొచ్చు. అదిగో ఆడవాడు వాడు వచ్చాడు పోలీసు వాడు. ఆడ మరి పెట్టాలిగా, ఆడ వీళ్ళు బోర్డర్లు ఇటు రామో ఇటు హనుమాన్ అని పెట్టాలిగా. అటు నుంచి కూడా అటు రావచ్చు, అడుగండి, అది చేసుకుని అటు రావచ్చు కానీ.
ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
మరి ఇంకేంది చేసుకుని పో, అటు వస్తాంగా పది నిమిషాల్లో ఏమైద్ది.
హలో
రమ్మని అతను వస్తాడు ఈ దరికి, ఈ దరికే పంపిస్తున్నారు, అటు పంపించలేదు. కానీ
కోట్వాలి పోలీస్ స్టేషన్ కి అడిగి రండి, మేము అక్కడే ఉన్నాం. కోట్వాలి పోలీస్ స్టేషన్ కి రండి. పర్ణిక అత్తమ్మ,
ఇది చేసుకుని అట్లా వస్తాంగా,
గమ్యం నేను కోట్వాలి పోలీస్ స్టేషన్ అడిగి రండి.
గురువు శిశువుని చేసుకుని గురువు కాడికి వెళ్తాంగా.
ఫోన్ అన్నా చేయండి, triple eight six nine three double five double three. చాలా సేపటి నుంచి వెతుకుతున్నాం పర్ణిక.
ఇటు రావచ్చు, ఇటేమంటారు, ఆ దరికి రానిరు కానీ ఈ దరికి రావచ్చు. సార్ మేము రామ మందిర్కి ఏ క్లాస్ ఇతన్ని ఒక్కరిని ఇటు పంపిస్తారా, మా నలుగురిని ఇటు పంపిస్తారా?
ఐదున్నర అవుతే లోపల వల్లే ఎంట్రీ, బయట బయట నుంచి ఎంట్రీ లేదు.
చెప్పులు లోన్ నుంచి అటు ఉంది ఆ గుళ్ళోంచి లోన్ చెప్పులు అందరూ ఇడిచిపోతున్నారు, మీరు చెప్పులు వేసుకొని వెళ్తున్నారు చూడండి.
ఎక్కడ లోన్ నుంచి
అదిగో చెప్ప ముందల చెప్పుల మీద ఏం కాసులు వేసుకోవటం. ఇదిగో ఇటు నుంచి పానిస్తున్నారు, అలా వెళ్ళిపోతున్నారు. అదిగో వెళ్ళేవాళ్ళు.
రండి రండి వెళ్ళిపోదాం గురు. ఇక్కడ పట్టొచ్చు.